నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. కేఎస్ నేను సైతం ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను నిన్ననే ప్రస్తావించా, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే. అంటే ఆ, తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి డిక్లరేషన్లో సంతకం పెట్టడం కరెక్టే, కానీ దీంట్లో తన పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం ఆ, మంచిదే, కానీ వాళ్ళని బహిర్గత చేయడం తప్పు. ఇక నుంచి ఎట్లా ఉంటుందంటే ఆ, ఘోరాతి ఘోరంగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే, పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు అనుకుందాం. మొదటి భార్యకి బిడ్డలు లేరు, రెండో భార్య దేని దేని రెండో దేశే కాబట్టి ఓ పాప బాబు, మూడో భార్య ఉన్న- ఆ, ఇప్పుడు ఉన్నటువంటి ఆమెకు వచ్చేసి పాప బాబు. కానీ ఇక్కడ సమస్య పాపదే వస్తుంది. రెండు వేల పద్నాలుగులో పుట్టిందని చెప్పి అఫిడవిట్లో, I mean birth సర్టిఫికేట్లు ఇచ్చినారు కదా. ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఇది ఒక బ్రహ్మాస్త్రంలాగా తయారైంది. అనవసరంగా ఆడపిల్లల్ని ఎందుకు లాగడం పవన్ కళ్యాణ్ గారు? రాజకీయాలు మీరు వరకే చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. Thank you. దీనివల్ల నష్టపోయే.